99 న్యూస్ అనుక్షణం ప్రజల కోసం.
ఖమ్మం జిల్లా మధిర మున్సిపాలిటీని మన రాష్ట్రంలోనే మోడల్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. మధిర మున్సిపాలిటీలోని వరద నీటి ముంపు సమస్యను శాశ్వతంగా పరిష్కరించేందుకు ప్రతిపాదనకు సంబంధించి భౌగోళిక పరిస్థితులను అధికారులతో కలిసి ఉప ముఖ్యమంత్రి పరిశీలించారు. మధిర మున్సిపాలిటీని వైరా నది వరద ముంపు నుంచి శాశ్వతంగా విముక్తి కల్పించేందుకు భారీ రిటైనింగ్ వాల్ నిర్మాణానికి సంబంధించి అధికారులతో ఆయన చర్చించారు. ఈ సందర్భంగా ఇరిగేషన్, మున్సిపల్, రెవెన్యూ శాఖల అధికారులతో ఆయన మాట్లాడారు. వర్షాకాలంలో వరద ఏ స్థాయిలో వస్తుంది, రిటైనింగ్ వాల్ ఎంత ఎత్తు ఉండాలి అనే అంశాలపై అధికారులను ప్రశ్నించారు. అలాగే వైరా నదిపై మధిర నుంచి మధుపల్లి వరకు వంతెన నిర్మాణం గురించి కూడా అధికారులను అడిగారు. రిటైనింగ్ వాల్ వంతెన నిర్మాణానికి సంబంధించి శాస్త్రీయంగా సర్వే నిర్వహించాలని సూచించారు. రాజకీయ నాయకుల ఆలోచన కన్నా టెక్నికల్ సర్వే సాధ్యత ప్రకారం ముందుకు వెళ్లాలని అధికారులకు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్పష్టం చేశారు.
99 న్యూస్ అనుక్షణం ప్రజల కోసం.